Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu. Hi అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ నేను అన్నవరం వెళ్ళినప్పుడు అన్నదానానికి మెట్లెక్కి పైకి వెళ్తున్నానండి. వెళ్ళిన తర్వాత అక్కడ అన్నదానం ఎలా జరిగింది ఏంటి ఆ విశేషాలన్నీ కూడా చూపిస్తాను, చూడండి. అక్కడ చాలా బాగా చేస్తున్నారండి. అంటే అరిటాకులోను అలాగే స్టీల్ గ్లాసులోను కూడా అన్నదానం జరుగుతుంది. మీకు తెలుసు కదండి, పుణ్యక్షేత్రాలు ఎక్కడైనా కూడా అన్నవరం, పెద్ద తిరుపతి, వీటి ఇలాంటి చోట్ల ఎక్కడైనా సరే మనకి చక్కగా అరిటాకులోను అలాగే స్టీల్ గ్లాసుల్లోనూ కూడా మనకి అన్నదానాన్ని సర్వ్ చేస్తూ ఉంటారండి. మనం ఊళ్ళల్లో కూడా ఏదైనా అన్నదానాలు చేసుకున్నప్పుడు ఈ పద్ధతిని మనం అవలంబించడానికి అందరం కూడా ట్రై చేయాలండి. ఈ పుణ్యక్షేత్రాలు మనకి ఇవే చెప్తున్నాయి. ఇక్కడ చూడండి అరిటాకులు ఎలా ఉన్నాయో, ఎంత కట్టలు మనకి కూడా దొరుకుతాయండి. కావాలంటే విడి విస్తరాకులు ఉంటాయి, లేకపోతే స్టీల్ ప్లేట్లు వాడుకోవచ్చు. ఇక్కడ చూడండి కర్రీస్ ఎంత అట్లా ఎంతోమంది కష్టపడితేనే కానీ ఈ అన్నదానాన్ని ఇలాగా సప్లై చేయలేరండి. కాబట్టి దాన్ని మనం చాలా వాల్యుబుల్గా భావించాలి. ఇక్కడ చూడండి క్లీన్ చేసేవాళ్ళు క్లీన్ చేస్తున్నారు. అసలు ఎంత లైన్ ఉంటుందోనండి, అసలు లైన్ కూడా. అందరూ కూడా దర్శనాలు చేసుకుని వేరే ఊళ్ళ నుంచి వస్తారు కదండి. వీళ్ళు పెట్టే భోజనం అమృతంలా అనిపిస్తుందండి. ఏంటంటే మనం కొనుక్కోలేక తినలేక కాదండి, ఇలాంటి అన్నదానాల దగ్గర అలాగా మనకి దర్శనం అయిన తర్వాత అంత ఆకలిగా ఉన్నప్పుడు వాళ్ళు పెడతారు చూడండి, అన్నదానానికి ఉన్న విలువ అదేనండి. ఆ టైంకి అన్నమో రామా అని అలమటిస్తాం కదండి, ఆకలో రామా అని అలమటిస్తాం కదా. ఆ టైంలో అలా పెట్టినప్పుడు అది మనకి చాలా హ్యాపీగా ఉంటుంది. నేను ఇలా కూర్చుని అన్నం వడ్డించినప్పుడు అసలు అన్నం కూడా ఎక్కువ తినబుద్ధి వస్తుందండి, నిజంగా చెప్తున్నాను. అంటే ప్రొద్దుటే మనం ఏమీ తినకుండా దర్శనం చేసుకుని చాలా ఆకలిగా ఉంటామేమో, వాళ్ళు పెట్టినప్పుడు చక్కగా తృప్తిగా, అంటే పులిహార వేశారండి, పప్పు అన్నీ కూడా చాలా బాగున్నాయి అసలు టేస్ట్ అది కూడా. పులిహార, 2 కూరలు, సాంబారు, పచ్చడి, అలాగే మజ్జిగ, పలచని మజ్జిగ అయినా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను అసలు మామూలు భోజనాల్లో కూడా ఒక మెతుకు కూడా వదలనండి. నేను ఈ విధంగా తిన్నాను. మీరందరూ కూడా అన్నాన్ని పడేయకుండా, అన్నం పరబ్రహ్మ స్వరూపం అండి, ఆ విధంగానే తినండి.